వచ్చి మాట్లాడచ్చు. సరే, ఓకే, వదిలేయండి. అమ్మా, ఎవరన్నా వాలంటీర్గా మీకు సమస్యలే లేవా మీ జిల్లాల్లో? అమ్మా, ఇక్కడ కాకపోతే మన దగ్గర, మన వాళ్ళ దగ్గర మనకు తెలుసుకోకపోతే ఇంకెక్కడ చెప్తారు మీరు? అమ్మా, ఇవన్నీ ఇప్పుడు మేము రాసాం, ఇవి కాదు. ప్రశ్నించే తత్వం ఉన్న పని చేయాలి, ప్రశ్నించాలి, ప్రశ్నించే తత్వం వస్తుంది. కాబట్టి కొత్త వాళ్ళు ఎవరున్నా సరే కొత్త వాళ్ళు రండి, ఏ జిల్లా నుండి అయినా సరే కొత్త వాళ్ళు రండి. మేము ఈ సమయం మీకు మీ ఐదు సంవత్సరాల్లో మీకు ఏం జరిగింది, మీకు ఏమిటి అనిపిస్తుంది రండి.
సచివాలయంలో వర్క్ చేస్తున్నాను గత ఐదు సంవత్సరాలుగా. అయితే మాకు సెకండ్ ఏఎన్ఎం ఎలా ఉంటుంది, రెగ్యులర్ ఏఎన్ఎం ఎలా ఉంటుంది, తర్వాత ఇదే మా జాబ్ చార్ట్ అనుకున్నాము. చాలాసార్లు మన జాబ్ చార్ట్ ఏంటో కూడా తెలియకుండా వర్క్ చేసాము టూ ఇయర్స్ పాటు. మనం వస్తూ వస్తుండగానే కోవిడ్ అనేది వచ్చింది. కోవిడ్ వచ్చిన దగ్గర నుంచి కో
మర్చిపోతున్నాం టైంకి. Tension tension tension. సచివాలయం A N Ms first A N M అవ్వచ్చు, లేదా సచివాలయం ఏఎన్ఎం అవ్వచ్చు, చనిపోతారు. ముందు జీతాలు కాదు, చనిపోతారు. ఏ అంత కోవిడ్ వచ్చింది, సచివాలయ ఎంప్లాయ్ ఎవరైనా వచ్చి మనకి హెల్ప్ చేశారమ్మా?
డీడీఓలు వైద్య ఆరోగ్య శాఖ మెడికల్ కేటాయించాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. ఎఫ్ఆర్ఎస్ నుంచి మినహాయించాలి, ఎఫ్ఆర్ఎస్ నుంచి మినహాయించాలి. రెండు డిపార్ట్మెంట్ల అధికారులు దాడిని ఖండించాలి, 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 రెండు డిపార్ట్మెంట్ల అధికారులు దాడిని ఖండించాలి. అధికారులు రెండు డిపార్ట్మెంట్ అధికారులు. We want, we want, we want, we want, we want. సచివాలయానికి ఎంపీహెచ్ఎఫ్గా ప్రమోషన్ కల్పించాలి, సచివాలయానికి ఎంపీహెచ్ఎఫ్గా ప్రమోషన్ కల్పించాలి. ఇంటర్న్స్ రేట్ జిఎన్ఎం ట్రైనింగ్ పొందిన వాళ్ళందరినీ స్టాఫ్ నర్సులుగా ప్రమోషన్ కల్పించాలి. Inter United ward health secretaries association సచివాలయం సచివాలయాన్ని ఎంపీహెచ్ఎఫ్గా ప్రమోషన్.
సార్, మీడియా మిత్రులకు ముందుగా నమస్కారం సార్. ఎందుకంటే మేము ఏది చేసినా ఏది పోరాడినా మాలో మేము ఎంత పోరాడినా కానీ బయటికి పోవాల్సింది ఒక మీడియా యూట్యూబ్ ద్వారానే పోవాలి సార్. మేము చేసే ప్రతి పని అసెంబ్లీకి చ వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్గా వచ్చేసి మేము రాయలసీమ నుంచి వచ్చాము సార్, కర్నూలు ఉమ్మడి జిల్లా నుంచి వచ్చాము. మా ప్రధాన డిమాండ్లు వచ్చేసి ఇంత దూరం వచ్చినామంటే మాకు ఏదో మంచి జరుగుతుందనే, ఈ ప్రభుత్వంలో మంచి జరగాలనే మేము వచ్చాం సార్. మెయిన్గా మేము గత ప్రభుత్వంలో ఇచ్చిన జీవోతో సతమతంలో అయిపోతున్నాం సార్. అప్పుడున్న ప్రభుత్వాన్ని కూడా ఎన్నోసార్లు మేము రిప్రజెంటేషన్లు ఇచ్చాము. నాయకులు అంటే మన ఐఏఎస్ ఆఫీసర్లకు మొరపెట్టుకున్నాం, సార్ మా పరిస్థితులు ఇలా ఉన్నాయి, రెండు రెండు శాఖల మధ్య సమన్వయత లేక మమ్మల్ని నలిపి పడేస్తున్నారు, జీతాలు ఒకరిస్తున్నారు, పనులు ఒకరు చేయిస్తున్నారు. జీతాలు ఇచ్చిన ఆయన ఏమంటాడు, నా శాఖ పని చేయకుండా నువ్వు ఎక్కడో ఎట్లా చేస్తావమ్మా అని అతడు అంటాడు. ఆరోగ్య శాఖ పనులు చేయకపోతే, నీ టార్గెట్లు చేయకపోతే అది నీ ఇష్టము, నీకు ఉంటుంది అన్నట్లు వాళ్ళు బెదిరింపులు. ఎక్కడ చేయాలో ఆత్మహత్యలు చేసుకోలేక మనస్తాపంతో మదిలో కుళ్ళిపోతున్నాం సార్. మా ఏఎన్ఎంస్, మా హెల్త్ సెక్రటరీలు అంతా ఎంతో బాధల్లో దిగమింగుకొని చేస్తున్నాం. ఎంత కాన్ఫిడెంట్గా చేస్తున్నామంటే మా వాళ్ళంతా ఒక ట్వంటీ ఇయర్స్ అబోవ్ సర్వీసెస్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు సార్. మాకు అనుభవము, ప్రజల మధ్యలో సేవలు చేసి చేసి అనుభవం. మేము చావము, గవర్నమెంట్కు ప్రభుత్వానికి పని చేసి అప్పచెప్తాము. కానీ ఆ పని క్వాలిటీగా ఉండాలి అంటే గిన ఒకే పని మీద దృష్టి పెట్టించాలి గవర్నమెంట్ అయినా కానీ. ఈ శాఖ పని చేయాలని వీళ్ళంటే, ఆ శాఖ పని చేయాలంటే వాళ్ళంటే వన్ ట్వంటీ ఫోర్ జీవో తీసుకొని అక్కడ ఇక్కడ మేము పోతే కలెక్టర్ మేడం గారైతే మీకు రుజువు, మీకు వెసులుబాటు ఉంది వెళ్ళండి అని ఆవిడ అంటారు. మేడం గారు చెప్పారని మేము వస్తే కింద ఆ దేవత వరం ఇచ్చిందని మేము వస్తే కింద పూజారులు గారు ఇద్దరు ఉంటారు, కమిషనర్ సార్ ఉంటారు. లేదు చేయాలని కింద అడ్మిన్లకు వాకప్ చేస్తారు. అడ్మిన్లు సార్ మా డిమాండ్లు మెయిన్గా వచ్చేసి మమ్మల్ని అందరినీ వైద్య ఆరోగ్య శాఖకు అప్పచెప్పాలి. మా డీడీఓ పవర్ అంటే మా జీతాలు మాకు ఆ వైద్య ఆరోగ్య శాఖ నుంచే రావాలి. మా పనులు మొత్తం వైద్య ఆరోగ్య శాఖనే అప్పచెప్పాలి. మాకు ప్రమోషన్లు అందరికీ ఒకేసారి ఇవ్వాలి సార్. ప్రమోషన్లు అనేది ఇది ప్రమోషన్ కాదు సార్, ప్రమోషన్ అంటే సూపర్విజన్ ప్రమోషన్ అంటారు. కానీ గ్రేడ్ త్రీలో పెట్టి ప్రమోషన్ అనడం అది చాలా బాధాకరం సార్. మాకు అందరికీ ఒకే విధమైన న్యాయం జరగాలి. ఇప్పుడు వాళ్ళకు ప్రమోషన్ ఇచ్చి వాళ్ళ శాలరీ హై అవుతుంది, అదే పని మేము కూడా కింద చేస్తాం సార్, అదే చేస్తున్నాం. అలాంటప్పుడు సమాన వేతనం అందరికీ ఉండాలని నేను కోరుకుంటున్నాను సార్. సమాన పనికి సమాన వేతనం ఖచ్చితంగా ఇవ్వాలి. యాప్స్ భారము చాలా పనికిరాని యాప్స్ అన్నీ పెట్టినారు సార్. ఒకే పనిని నాలుగైదు సార్లు చేపిస్తున్నారు సార్. యూవిన్ అంటారు, మానసికంగా దానికి ఓటీపీ రాదు, దాని ఆధార్ ఎక్కదు, పిల్లలకు సూదులు ఎద్దుమా, యూవిన్లో ఎక్కిద్దుమా, ఆర్సీహెచ్ ఎక్కిద్దుమా, ఆన్మోలు ఎక్కిద్దుమా సార్. ఒక్క రోజులో మానసికంగా ఎన్ని చూడాలి సార్. మళ్ళీ వచ్చేసి మాకు వచ్చేసి మున్సిపల్ శాఖ వాళ్ళు ఏమమ్మా మా మా సర్వే చేయలేదు నువ్వు, నీకు ఈ ఈ నెల శాలరీ కట్టు అని అంటారు. ఎంత మానసికంగా మేము ఇబ్బందులు పడుతున్నాం సార్. మా ప్రధాన డిమాండ్ ఏమొద్దు, ముందు మమ్మల్ని అందరి వైద్య ఆరోగ్య శాఖకు బదిలీ చేయండి, తర్వాత మేము మా డిమాండ్లను సాధించుకుంటామని సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం సార్. మేమందరము నంద్యాల జిల్లా నుంచి వచ్చాం సార్. నా పేరు కె పద్మావతి, నేను రాష్ట్ర కమిటీ సభ్యురాలిని సార్.
ధన్యవాదాలు సార్ మీ అందరికీ. యునైటెడ్ గ్రూప్లో మేము ఉన్నాం సార్. మాకు సిఐటి అనుబంధంగా పనిచేస్తుంది. నిజంగా వాళ్లకు ధన్యవాదాలు సార్. మా తరపున చాలా బాగా పోరాడి మా సమస్యలను ముందుకు తీసుకెళ్తున్నందుకు ధన్యవాదాలు సార్. మీడియా మీడియా కూడా చాలా ధన్యవాదాలు సార్.
సార్, మేము నంద్యాల డిస్టిక్ నుంచి వచ్చాము. నా పేరు నాగేశ్వరమ్మ. మేము ఈరోజు ఇక్కడికి వచ్చింది మెయిన్ దేనికంటే మమ్మల్ని అందరినీ వైద్య ఆరోగ్య శాఖకి విలీనం చేయాలి. ఎందుకంటే మేము ఒకే డిపార్ట్మెంట్ కిందనే పనిచేయాలి. మాకు రెండు డిపార్ట్మెంట్ల మధ్య మేము అక్కడ చేయలేక ఇక్కడ చేయలేక ఏ వర్క్ మేము సరిగా చేయలేకపోతున్నాం. కాబట్టి మాకు ఒకే డిపార్ట్మెంట్ ఒకే డిపార్ట్మెంట్ కిందకే విలీనం చేయాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఇంకొకటి ఏంటంటే మేము చేసిందే ట్రైనింగు ఎంపీహెచ్ఏ ఫీమేల్ ట్రైనింగ్ చేసాం. కానీ ప్రమోషన్ మాత్రం ప్రమోషన్ ఛానల్ ఎంపీహెచ్ఏ ఫీమేల్ కింద అనేసి కొద్ది మందికి ఇచ్చినారు. కానీ మిగతా వాళ్ళకు కూడా అదే ప్రమోషన్ ఛానల్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మేము ట్రైనింగ్ చేసిందే ఎంపీహెచ్ఏ ఫీమేల్ ట్రైన్ ట్రైనింగ్ చేసాం కాబట్టి ప్రతి ఒక్కరికి మాకు కూడా ప్రమోషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్. మెయిన్ యాప్ల భారం కూడా తగ్గించాలి. మాకు పని భారం ఎక్కువైంది. యాప్లు ఇది ఇంతవరకు మా సిస్టర్ గారు చెప్పినారు, ఒకే ఒకే వర్క్ మూడు యాప్లలో మేము ఎంటర్ చేయాలి. ఆన్మోల్లో చేయాలి, ఆర్సీహెచ్లో చేయాలి, ప్లస్ యూఎన్ పోర్టల్లో చేయాలి. ఈ మూడుట్లలో ఒకే దాంట్లో చేసేటప్పుడు ఏదో ఒక్కటే పెట్టాలి కదా. ఒక ఒకటి పెట్టండి, అదే మేము కరెక్ట్గా చేస్తాము. ఎన్ని దాంట్లలో ఒకే దా ఒకే దాన్నే మళ్ళీ మూడు దాంట్లో అప్లోడ్ చేయాలంటే మాకు ఎంత టైం పడుతుందో చూడండి. కాబట్టి మాకు ఈ యాప్ల భారం తగ్గిస్తారని కోరుకుంటున్నాము. ప్లస్ మమ్మల్ని వైద్య ఆరోగ్య శాఖ కిందకే తీసుకొస్తారని కోరుకుంటున్నాము.